ఇక్కడ పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏంది అంటే పోలీసుల చేత నిన్న మీరు వీడియోలు చూసే ఉంటారు, జర్నలిస్టుల మీద పూర్తి స్థాయిలో ఎట్లా ఏ విధంగా వ్యవహరించిందో, ఆ వ్యవహార శైలిని ఎట్లా చూద్దాం, అసలు ఏం చేద్దాం మేము? మాకు అంటే జర్నలిజానికి కనీసం భావ ప్రకటన స్వేచ్ఛ, ఒక సమస్యను మేము చూపించే పరిస్థితి తెలంగాణలో లేదా? ఏమన్నా అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుందా ఏంటి అసలు?
ఇక్కడ ముందుగా పోలీసుల వైఖరిని జీ తెలుగు జర్నలిస్ట్ శ్రీచరణ్ గారిపైన పోలీసులు చేసిన జులుంని మాత్రం ఒక న్యాయవాదిగా, ఒక సామాన్య న్యాయవాదిగా నేను ఖండిస్తున్నాను. ఈ దీక్షకు మీకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాను భయ్య.
Thank you అన్న.
తెలంగాణ సమస్త జర్నలిస్టులకి నేను భరోసా ఇస్తున్నాను. ఒక న్యాయవాది, ఒక సామాన్య పేద కుటుంబం నుంచి వచ్చిన ఒక న్యాయవాదిగా ప్రశ్నించే గొంతులను ఎవరైతే నొక్కుదామనుకుంటారో ఆ గొంతులు మళ్ళీ లేస్తాయి, పులుల్లాగా గర్జిస్తాయి. రంజిత్ లాంటి సోదరులు ఇంకా ముందుకు వస్తారు. ఇలాగే ఇది కంటిన్యూ అయితే జర్నలిజం ఒక విప్లవం లాగా కూడా ఒక సృష్టి కాబడుతుంది. ప్రశ్నించే గొంతులను నొక్కే ప్రయత్నం చేస్తే, అంటే శాంతి భద్రతలు కాపాడాల్సిన అటువంటి తెలంగాణ పోలీస్ యంత్రాంగం అంటే శాంతి భద్రతలు మీరే విఘాతం కలిగిస్తున్నారు. రక్షించాల్సిన వాళ్ళే భక్షిస్తే ఇక్కడ ఏమవుతుంది, సొసైటీ ఏమవుతుంది, తెలంగాణ ఏమవుతుంది? రీసెంట్గా ఇప్పుడు శ్రీచరణ్ జర్నలిస్ట్ పై దాడి చేస్తారు. ఈ మధ్యలో ఈ రోజు న్యాయవాదులం ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మేము విధులు బహిష్కరించిన కోర్టులలో సిద్దిపేటలో రవి అనే న్యాయవాది మీద కూడా దాడి చేస్తారు. అంటే జర్నలిజం ప్రశ్నించే గొంతుల మీద మీరు దాడి చేస్తారు, న్యాయవాదుల మీద దాడి చేస్తారు. ఇటు నిరుద్యోగాలు మాకు ఉద్యోగాలు కావాలని కానీ ప్రశ్నించేటువంటి ధర్నా చేసేటువంటి స్టూడెంట్స్ నిరుద్యోగులను కూడా, అంటే మీరు కూడా అంటే పోలీసులు కూడా ఒకప్పుడు నిరుద్యోగులు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అంటే ఉద్యోగాలు కావాలని ప్రశ్నించే వాళ్ళని కూడా మీరు ఈరోజు ఖండించి వాళ్ళని అరెస్ట్ చేసి నిర్బంధించి కొట్టి దౌర్జన్యం చేసి ఇది తప్పు అని ప్రశ్నించే జర్నలిజాన్ని, జర్నలిస్టులను మీరు నిజంగా మీరు వాళ్ళ జర్నలిస్టులకు మీరు ఇలాగా నిర్బంధాలు కొనసాగిస్తే మాత్రం న్యాయవాదులు బయటకు రావాల్సి వస్తుంది. జర్నలిస్టులకు మద్దతుగా మేము నిలవాల్సి వచ్చిన సందర్భం ఆసన్నమైంది.
అంటే ఈరోజు అంటే పోలీసులు అసలు నిజంగా న్యాయ వ్యవస్థలో ఒక వ్యక్తి మీద దాడి చేసి కుట్టే హక్కుందా? ఆ ఎల్ అనే పదం బోధిస్తూ ఒక మహిళా జర్నలిస్ట్, మహిళా ఎస్ఐ కూడా విపరీతంగా పూర్తి స్థాయిలో కూడా ఆ భాషని ఎట్లా చూడొచ్చు అసలు?
అంటే ఇక్కడ చట్టం మనకు కొన్ని పరిధులు ఇచ్చింది, కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇచ్చింది. లాలో ఒక ప్రొసీజర్ ఉంటుంది. కొట్టే రైట్ పోలీస్ అధికారి కాదు. ఇండియాలో ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏమి కొత్త రీసెంట్గా బిఎన్ఎస్ యాక్ట్ కావచ్చు, బిఎన్ఎస్ఎస్ యాక్ట్ కావచ్చు, బిఎస్సి యాక్ట్ కావచ్చు, ఏ చట్టం కూడా కొట్టుమని పోలీసులకి ఏ అధికారం ఇవ్వలేదు. పోలీసు వాళ్ళకు ప్రొటెక్షన్ అంటే వాళ్ళు ప్రొటెక్షన్ చేసే రక్షకులు వాళ్ళు. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏమైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగినప్పుడు మాత్రమే రక్షించవలసినటువంటి బాధ్యత మాత్రమే పోలీసు వాళ్ళకు ఉంటుంది తప్ప పచ్చి బూతులు తిట్టడం కానీ, అంటే ఎల్ అని మీరు సంబోధించారు కదా, అలాంటి అంటే ఒక రక్షకులే నోటి నుంచి అలాంటి పదాలు రావడం అనేది సమాజం గ్రహించదు. వాళ్ళు అంటే పోలీసు వాళ్ళ మీద కొంతవరకు కొంత అభిప్రాయం, మంచి అభిప్రాయం ఉంది. ఇలాంటి సంఘటనల వల్ల పూర్తి అభిప్రాయం పోతుందేమో అనే అభిప్రాయం ప్రజల్లో కలుగుతుందండి.
అంటే నిజంగా జర్నలిస్టుల మీద నేను అడిగే డిమాండ్లు మీరు సాధారణ డిమాండ్లే, ఎందుకంటే మాకు రక్షణ కల్పించాలి అంటున్నాం.
జర్నలిస్టులే రక్షణ కల్పించాలంటే సగటు మనిషి పరిస్థితి ఏందన్నా? మీ దగ్గరికి అనేక కేసులు వస్తాయి కదా.
నిజంగా ఎలక్షన్కి వచ్చే ముందు మేనిఫెస్టోలో చెప్పారు. నేను ఈరోజు నా మిత్రులు జర్నలిస్టులకు చాలామంది వస్తుంటే ఇట్లా రంజిత్ భయ్య దగ్గరికి వెళ్తున్నారంటే ఇట్లా నిన్న దాడి జరిగింది, మన నాంపల్లి కోర్టుకు వచ్చారు చాలామంది మిత్రులు వేరే ఏదో మీడియా. ఏమై భయ మీకు ఇస్తాన్నారు కదా ఫ్లాట్, మనిషి ప్రతి జర్నలిస్ట్కు ఫ్లాట్ ఇస్తాన్నారు, మరి ఏమైంది, ఎటుపోయింది ఆ ఫ్లాట్? మీరు 24 గంటలు సెక్రటరీలో ఉంటారు కదా, మరి అడుగుతలేరా సీఎం గారిని ఎందుకనంటే మర్చిపోయింది అన్న అంటున్నారు. అంటే ఓట్లు వేసిర్రు, సీఎం అయిపోయారు, మర్చిపోయినాను అంటే జర్నలిస్టులనే నీతో పాటు 24 అవర్స్ మీరు పెట్టే ప్రెస్ మీట్ని పబ్లిష్ చేసేటువంటి జర్నలిస్టులకే న్యాయం జరిగినప్పుడు కామన్ ప్రజలకి ఏం న్యాయం జరుగుతుంది అనేది నేను అడుగుతున్నాను YRTV ద్వారా.
ఎట్లన్నా ఇప్పుడు ఈడ నేను దీక్ష చేస్తున్నా, ఉదయం పోలీసులు కూడా వచ్చిర్రు, అనేక రసాలు వేధిస్తున్నారు, చుట్టూ కూడా మొత్తం పోలీసు కబంధ హస్తాలలోనే ఉండిపోయినా.
ఇప్పుడు నేను ఇక్కడికి రావడానికి రంజిత్ గారు నా మిత్రుడు, ఆయన మిత్రుడికి ఏమన్నా ఆటంకం కలుగుతుందేమో, ఒక న్యాయవాదిగా నా మిత్రుడికి నేను సపోర్ట్ చేయాలని మాత్రం ఇక్కడికి వచ్చిన, మద్దతు ఇవ్వాలని వచ్చిన. వచ్చేసరికి కిందికి వచ్చి నేను ఆడ పైకి వచ్చేటప్పుడు ఇద్దరు కింద అంటే స్టూడియో చుట్టూ దాదాపు నలుగురు పోలీసులు పహారా కాస్తున్నారు. ప్రశ్నించే గొంతుకు పహారా కాయడం అనేది దీన్ని నేను న్యాయవాదిగా ఖండిస్తున్నాను.
మీ మీద కూడా సిద్దిపేటలో జరిగిన సంఘటన ఈరోజు మీరు కోర్టులో, దాని గురించి కూడా చెప్పండి తెలంగాణ ప్రజలు.
ఈరోజు సిద్దిపేటలో రవి అనే న్యాయవాది, అంటే ఆయనకు యాంటిసిపేటరీ బెయిల్ వచ్చింది. క్లయింట్ని తీసుకొని స్టేషన్కి వెళ్ళి అందులో ఉన్న జడ్జి గారు ఇచ్చిన కండిషన్స్ ప్రకారం SHO గారిని కలవడానికి వెళ్ళిన సందర్భంలో, అంటే పోలీస్ స్టేషన్లు మీ ఏమైనా సొంత ఇండ్లు అనుకుంటున్నారా పోలీస్ అధికారులు? మీ భవనాల, మీ రాజభవనాల, మీకోసం ఏమన్నా నిర్మించిన కట్టడాలు అవి? ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వం నిర్మించినటువంటి నిర్మాణ స్థలాలు, నిర్మాణ భవనాలు, ప్రజా రక్షక కవచాలు పోలీస్ స్టేషన్లు అండి. మీకోసం మీ ఆ కుర్చీ మీది కాదు, ప్రజల కుర్చీ, ప్రజలకు రక్షించవలసిన కుర్చీలో మీరు కూర్చున్నప్పుడు ఒక న్యాయవాది మీ దగ్గరకు వస్తే న్యాయవాది మీద అటాక్ చేయడం, న్యాయవాదిని పోలీస్ స్టేషన్లో కొట్టడం, రేపు దాని మీద మేము అడ్వకేట్స్ డీజీపీ గారిని కలవబోతున్నాము, హైకోర్టులో కేసు ఫైల్ చేయబోతున్నాము. తెలంగాణ పోలీస్ యంత్రాంగానికి ఎగనెస్ట్గా అంటే జరుగుతున్నారు అడ్వకేట్ల మీదనే దాడి. ఈరోజు దాదాపు వేల మంది న్యాయవాదులం రోడ్ల మీదకి వచ్చి పోలీసులకు వ్యతిరేకంగా, అంటే దీన్ని రేవంత్ రెడ్డి గారు నిజంగా మీరు గమనిస్తలేరా? జర్నలిస్టుల సమస్యలు కనబడతలేవా? న్యాయవాదుల సమస్యలు కనబడతలేవా? నిరుద్యోగుల సమస్యలు మీ కళ్ళ కనబడతలేవా? రైతుల సమస్యలు కనబడతలేవా? అసలు ఎందుకోసం వచ్చారు ముఖ్యమంత్రిగా మీరు ఈ పీఠం అధిరోహించడానికని ఒక న్యాయవాదిగా నేను ప్రశ్నిస్తున్నానండి.
ఏం చేస్తే మాకు పరిష్కారం లభిస్తుందన్న? అసలు జర్నలిస్టులుగా మేము తెలంగాణలో ప్రశ్నించడమే తప్ప.
ప్రశ్నించడం తప్పని రాజ్యాంగం చెప్పలే, ప్రశ్నించాలనే చెప్తుంది రాజ్యాంగం. సమస్య రీసెంట్ మన పోయిన chief justice of India NV Ramana CJI గారు కూడా చెప్పారు, ప్రశ్నించండి, ప్రశ్నిస్తేనే సమస్య సాల్వ్ అవుతుంది, ప్రశ్నించినంత వరకు మీ సమస్య అలాగే మన పునాది పైకి లేవనంత వరకు మాత్రం ఎలాగైతే ఉంటుందో, పునాదిని మనం ఒక మెట్టు మెట్టు ఒక బండరాయి రాయి వేస్తే ఇల్లు ఎట్లా అవుతుందో, సమస్యను మీరు ప్రశ్నిస్తుంటేనే రాజ్యాంగం కల్పించిన హక్కు అది. ఆ హక్కును కాలరాస్తామన్న వాళ్ళ ఎదురు తట్టి పోరాడండి, ప్రశ్నించండి అని మాత్రం ఎన్వి రమణ గారు కూడా చెప్పారండి.
సో మీరు చాలా కేసులు చూస్తూ ఉంటారన్న, ఇప్పుడు మా మీద జరిగిన ఇవి కానీ భవిష్యత్తులో జర్నలిస్టులు అంటే మాకు ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. ఇప్పటికీ కూడా ఈరోజు కూడా మిత్రుడు వెళ్ళినప్పుడు కూడా ఇక రకరకాల భూత పదాలు కూడా వాడిర్రు. ఏంది అసలు మా దిక్కు దివానా ఉండదా? అంటే ప్రభుత్వం మారితే ఇంత దారుణంగా ఉంటుందా?
అందుకే మేము ఈ మధ్యలో మనం చాలా కేసులు చూస్తున్నాము. ప్రభుత్వాలు వస్తాయి పోతాయి. పోలీస్ అధికారులకు సవినయంగా నేను చెప్తున్న ఒక అడ్వకేట్గా, రేపటి రోజు రేవంత్ రెడ్డి సీఎంగా ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు, మళ్ళీ కేసీఆర్ గారు మళ్ళీ రావచ్చు, మళ్ళీ ఆయన రావచ్చు, పోవచ్చు. కానీ ప్రభుత్వాలు మారుతాయి పోతాయి, కానీ పోలీస్ యంత్రాంగం మీరు ఇలాగే ఉంటారు. పావులుగా ఉండకండి. ప్రశ్నించే గొంతులు నిజంగా వీళ్ళు అన్యాయం మాట్లాడితే, వీళ్ళు తప్పు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు బుక్ చేయండి. కానీ కొట్టడం ఏంది, బూతులు తిట్టడం ఏంది, అది తప్పు కదా అది. ఈవెన్ అలా బూతులు తిట్టిన వ్యక్తి మీద సుమోటో కింద హైకోర్టు ఈ మధ్యలో చాలా కేసులలో సుమోటో కింద కేసులు తీసుకొని నోటీసులు ఇస్తుంది, డీజీపీకి ఇస్తుంది, హోమ్ మినిస్ట్రీకి ఇస్తుంది, హోమ్ శాఖకి ఇస్తున్నది. అప్పుడు మీ పరిస్థితి ఏంది? మీ పై అధికారి బాగానే ఉంటాడు, తిట్టడం వల్ల మీరు సస్పెండ్ అయ్యే అవకాశాలు ఉంటున్నవి. కాబట్టి ప్రశ్నించే గొంతులకు పోలీసు యంత్రాంగం ఇలా జులుం ప్రదర్శించడం అనేది తప్పని మేము తెలియజేస్తాం.